హాయ్ అండి, శనగపిండితో కాకుండా మినప్పప్పు వేసి చక్రాలు ఎలా చేశానో ఒకసారి చూడండి. చూసారా, ఇలాగా క్రంచీగా ఉన్నాయండి భలేగా. మినపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది, చిన్నపిల్లలు కూడా తినొచ్చు. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చదండి. ఇలా చక్రాలు చేసుకున్నాక ఒక గట్టిగా ఉన్న మూత ఉన్న డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే కరకరలాడుతూ అలాగే ఉంటాయి అన్నమాట. మినపప్పు వేసిన చక్రాలు నేను ఎలా చేశానో ఒకసారి వీడియో చూసేయండి. ఇలా అన్ని డబ్బాలో వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి గట్టిగా, గాలి పోకోకుండా. హాయ్ అండి, మురుకులు చేద్దామని బియ్యం రాత్ర నానబెట్టేశాను. కడిగేసి శుభ్రంగా రెండు మూడు సార్లు ఇలా చిల్లుల గిన్నెలో వేసాను నీళ్ళు వార్చడానికి. ఏమో అందులో వేయటానికి ఈసారి శనగపిండి వేయకోకుండా మినప్పప్పు వేస్తున్నానండి. దీంతో ఐదు వేసాను బియ్యం, ఒకటేమో మినప్పప్పు వేసాను. ఇప్పుడు బియ్యాన్ని ఆరబెట్టేసుకుందాం. ఇలా క్లాత్ వేసి ఎండలో ఆరబెట్టేస్తున్నా. ఇలా ఎండ వస్తే బాగా ఎండిపోతాయి, లేకపోతే రేపు దాకా కూడా ఉండాలి. ఫ్యాన్ కింద అయినా వేయచ్చు ఫస్ట్ తేమ పోతే. మినపప్పు కొంచెం ఫ్రై చేశానండి లైట్గా. ఫ్రై చేసి బియ్యం ఆరాక ఇందులో వేసి మిల్లు పట్టించేస్తే అయిపోతుంది. మురుకులు చేసుకోవడానికి పిండి రెడీ అవుతుంది. మిల్లు పట్టిస్తేనే మినపప్పు కొంచెం మెత్తగా నలుగుతుంది, బాగుంటుంది. అంతే, ఇవి ఎండలో ఆరనిద్దాం. ఇందాక డబ్బాలో పోసి పంపించేసానండి మిల్లు పట్టించడానికి. మిల్లు పట్టించుకొచ్చాడు. ఈ పిండిని దోశ కూడా వేసుకోవచ్చండి, భలే మెత్తగా ఉంది. ఇప్పుడే వేడిగా ఉంది కదా, దీన్ని ఒక గిన్నెలో వేసేసుకుందాం. మిల్లులోంచి తెచ్చాక వేడిగా ఉంటుంది కదా, ఒక గిన్నెలో వేసేసుకుంటే కొంచెం వేడి చల్లారుతుంది. డబ్బాలోంచి తీసేసి అంతా ఒక బేసన్లో వేసానండి. ఒక గంట పూట చల్లారాలి, వేడిగా ఉంది బాగా. దీన్ని దోశలు కూడా వేసుకోవచ్చండి, మినప్పప్పు వేసాం కదా మంచిగా. హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా పిండి ఎలా పట్టించానో. ఈరోజు మురుకులు చేస్తున్నానండి, చక్రాలు చేస్తున్నా. ఇది మినప్పప్పు వేసి పట్టించా కదండి, సగం డబ్బాలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడన్నా దోశ కూడా వేసుకోవచ్చండి. ఒక పిండి తీసుకొని దాంట్లో కొంచెం పెరుగు కలిపేసుకొని దోశలాగా వేసుకోవచ్చు. ఎందుకంటే మినప్పప్పు ఉంది కదా, అలా కూడా పనిచేస్తుంది. అందుకని నేను ఇది కేజీ పిండి అండి, ఒక అరకిలో పిండి తీసి ఒక డబ్బాలో వేస్తున్నా. ఒక అరకిలోనేమో చక్రాలు చేస్తున్నా. సరే అంతే, ఇది చక్రాలు చేస్తా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడన్నా దోశ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం కలుపుకుందాం. ఒక స్పూను నేను కారం వేస్తున్నా అండి. మీ దా మీ తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. కొంతమంది తక్కువ వేస్తారు, కొంతమంది ఎక్కువ వేస్తారు. నేనైతే ఒక స్పూన్ వేసాను. కొంతమంది పచ్చిమిరపకాయలు అది కూడా వేసుకుంటారనమాట.
ఇది వచ్చేసి వాము, వాముని ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా నేను. చక్రాల్లో కంపల్సరిగా వాము వేసుకోవాలండి, ఎందుకంటే శనగపిండితో చేసినా ఇంక దేనితో చేసినా కొంచెం మంచిగా డైజెస్ట్ అవుతుంది అనమాట, అరుగుదల వస్తుంది, కడుపులో నొప్పి రాకుండా. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక స్పూను ఉప్పు వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, ఉప్పు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద రెండు స్పూన్లు నువ్వులు వేస్తున్నా అండి. మీకు ఇష్టం ఉంటే నువ్వులు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు వీటన్నిటిని పి పిండిలో కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలండి. నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. ఇవి వచ్చేసి మామూలు నీళ్ళే అండి, చల్ల నీళ్ళే. ఇలా నీళ్ళు వేసుకుంటా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం పొడి పిండి కూడా పక్కన పెట్టుకోవచ్చండి, ఎందుకంటే ఎప్పుడన్నా కొంచెం దవక్కన నీళ్ళు ఎక్కువైనాయి అనుకోండి, ఆ పిండి వేసి కలుపుకోవడానికి బాగుంటుంది. కొంచెం పొడి పిండి పక్కన పెట్టుకొని కలిపేసుకున్నాక లూజ్ అయితే దాన్ని అందులో వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. సరే, ఇలా మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. గట్టిగా అయితే చక్రాల గిద్దెలో నుంచి కిందికి రాదండి. మరీ లూజ్ అయినా కానీ నూనె ఎక్కువ పీల్చేస్తుంది, అందుకనే మంచిగా మీడియం కలుపుకోవాలి. సరే, అంతే అయిపోయింది. ఇట్లా అంటే మంచిగా దిగాల, అట్లా కలుపుకోవాలండి. ఇది నానే పని లేదండి, మన నూనె వేడయ్యేదాకా ఉంటే సరిపోతుంది, నానే పని లేదు. ఇప్పుడు నూనె పెట్టుకొని చక్రాలు చేసుకుందాం. చూసారా, ఇలా కలుపు ఇలా అంటే దిగాల, అంత మెత్తగా ఉండాలి, అప్పుడే చక్రాల గిద్దెలోంచి కిందికి వస్తుంది. నూనె పెట్టుకుందాం ఇప్పుడు స్టవ్ మీద. ఇది ఆరిపోకుండా మూత వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కంచుడు పెట్టుకొని దీనిలో ఒక అరకిలో నూనె పోస్తున్నా అండి నేను. చక్కెర మునిగే వరకు నూనె పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేడవనిద్దాం. నూనె వేడవుతూ ఉంటుంది, అంతలోకి మనం చక్కెరల గిద్దెలో పిండి పెట్టుకుందామండి. నా దగ్గర ఇది ఉందండి ప్లేట్లది. నేను ఇప్పుడు ఇదను ఈ స్టార్ది రెండే వేస్తున్నా. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో పెట్టుకోవాలి ఇవన్నీ. ఇవి కూడా ఉన్నాయండి నా దగ్గర, కానీ ఇప్పుడు ఇవన్నీ వేస్తలేను, ఈ రెండే వేస్తున్నా. రౌండ్ చక్రమను, ఇది స్టార్ది. ఫస్ట్ ఇది వేస్తున్నా అండి రౌండ్ది. ఇది ఇందులో పెట్టేసుకొని దీన్ని ఇందులో పెట్టేసుకోవాలి. మీరు నూనె అయినా రాసుకోవచ్చు, లేకపోతే నీళ్ళైనా రాసుకోవచ్చు. నేనైతే నీళ్ళే రాస్తానండి చక్రాల గిద్దెల్లో. ఇలా ఫీడ్ చేసుకొని దీనిలో కొంచెం లోపల నీళ్ళు రాసేస్తాను. నూనె కూడా రాసుకోవచ్చు, నేనైతే నీళ్ళే రాస్తానండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దానిలోంచి ఒక ముద్ద తీసుకొని అలా చేసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. మరీ నిండా పెట్టేసుకోవద్దు, కొంచెం ఖాళీ ఉండాలి, అలా పెట్టుకోవాలన్నమాట.
అలాగే ఇప్పుడు దాని లోపల పెట్టేదానికి కూడా కొంచెం నీళ్లు రాసేస్తే అంటుకోకుండా ఉంటుంది. అంతే, నూనె వేడవనిద్దాం. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా నేను ఒక క్లాత్ తడిపి వేస్తున్నానండి. పొద్దాక ప్లేట్ తీయటం ఇబ్బంది కదా, ఈ క్లాత్ అయితే ఇలా పైకి అనుకొని తీయొచ్చు అనమాట. ఒక క్లాత్ మూతేసాను. అలాగే నూనె నేను వేసింది సరిపోలేదండి, అందుకనే ఇంకొక అరకిలో వేసాను. మొత్తానికి కిలో వేసాను. వేడవనిద్దాం. దసరా సెలవులు ఇచ్చేసారు కదా అండి, మూడు రోజులు అవుతుంది ఇచ్చేసి కూడా. అందరూ ఊర్లకి వెళ్ళిపోయారా అండి? ఊర్లలో బతుకమ్మ భలే మంచి జరుగుతుందంట. దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి అందరికీ. బతుకమ్మ వేల వేల రంగురంగుల పూలతో ఎంత అందంగా ఉంటుందో కదా, అలాగే మన అక్క చెల్లెళ్ళు కూడా చాలా అందంగా ఉంటారండి. ఈ పది రోజులు భలేగా రంగురంగుల చీరలు అవి వేసుకొని భలేగా నెమలి నాట్యం వేసినట్టు భలేగా ఆడి పాడతారు కదండి. చాలా సంబరంగా ఉంటుంది బతుకమ్మ పండుగ. మీరందరూ కూడా మంచిగా జరుపుకోవాలని దేవీ నవరాత్ర నవరాత్రులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మంచిగా బతుకమ్మ ఆడేసి బతుకమ్మనే సాగనంపేసి మళ్ళీ సురక్షితంగా మీ ఊర్లకి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నూనెలో వేసేద్దాం. చూసారా ఇలా వస్తుంది నొక్కుతుంటే. నూనెలోనే నొక్కేసానండి నేను. మనకి చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, నేను చిన్నగా వేస్తానన్నమాట. నూనె పొంగుతుంది, మరీ ఫుల్గా వేసుకోకాకండే. ఇలా పొంగేటప్పుడు ఒక చిన్న చింత చింతపండు ఉంటుంది కదా, అది వేసుకుంటే నూనె పొంగదండి. నాదైతే కంచుడు సరిపోయింది కదా, ఇక నేను చింతపండు వేయట్లేదు. మీరు చిన్న దాంట్లో వేసినట్టయితే కొంచెం చింతపండు వేసుకోండి, అప్పుడు నూనె పొంగదనమాట. ఫ్రై చేద్దాం. నూనెలో వేసి ఫ్రై అయ్యేలోపు దీన్ని తీసేసుకుందామండి. దీనిలో మళ్ళా కొంచెం నీళ్ళతో తడి చేసుకొని పిండి ముద్ద తీసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. అంతే అండి, చక్కెర గిద్దెల్లో నొక్కేసుకోవటమే. కొంతమంది బయట బయట చేసి నూనెలో వేస్తారండి, నాకు అలా రాదు. నేను ఇలా గిద్దెలతోనే వేస్తాను అనమాట. ఇలాగే అన్నిటికీ ఇలా నీళ్ళు నీళ్ళు రాసుకొని గిద్దెలకే నొక్కుకుంటే ఈజీగా, గట్టిగా కాకుండా ఈజీగా దిగుతుందండి చక్కెరం కిందకే. అన్నిటినీ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు చక్కెరం చూద్దాం. ఇప్పుడు ఒకసారి ఇటు పక్కకే తిరగేసుకోవాలి. అంతే. కొంచెం కొంచెం బాగా ఎర్రగా కాలేదా కొంచకూడదండి, ఎందుకంటే బయటికి తీసాక ఇంకొంచెం రంగు కలర్ చేంజ్ అవుతుంది. అందుకనే కొంచెం కలర్ ఉన్నప్పుడే తీసుకోవాలన్నమాట. ఇది చూసారా, నా దగ్గర అట్ల కాడ లేదండి, అందుకనే ఇది కరేపాకు కాడ అనమాట. దీన్ని యూజ్ చేస్తున్నా నేను, అటు ఇటు తిప్పటానికి ఈజీ అవుతుందని. వేగిపోయింది, తీసేస్తున్నా. ఇక చూసారా, ఇలా పట్టుకొని లేపటానికి నాకు మంచిగా పనికొస్తుంది ఈ పుల్ల. కరేపాకుతే కాబట్టి ఏం కాదండి, యూజ్ చేసుకోవచ్చు. ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం.
అన్నీ ఇలాగే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి ఉన్నదే ఇది తీసేస్తున్నానండి, ఇంకోటి వేస్తున్నా. దీన్ని తీసేసి స్టార్ పెడుతున్నా. ఇలా ఫిట్ చేసేసుకోవటమే గట్టిగా. ఇప్పుడు స్టార్ ఒక గంట మీద వేస్తానండి. గంట మీద ఇలా తిప్పుకొని సరే ఇలా వచ్చింది కదా, దీన్ని నూనెలో వేసుకోవటమే అంతే. ఇలా వేసేసుకోవాలి అన్నీ. అంతే అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నా, ఇక స్టవ్ ఆపేస్తున్నా. అంతేనండి, minapappu tho chakralu ready అయిపోయినాయి. దీన్ని ఒక మూత గట్టిగా ఉన్న డబ్బాలో పెట్టుకొని గట్టిగా మూత పెట్టుకోవాలండి, ఎందుకంటే వానాకాలం కదా, తొందరగా మెత్తగా అయిపోతే. చూసారా, ఇలా అంటే నలిగిపోతున్నాయి అన్నమాట. మినపప్పు చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా చేయటం వల్ల గ్యాస్ కూడా రాదు, అలాగే నూనె కూడా చాలా తక్కువ పీలుస్తుందండి. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ దసరా పండగకి మీరేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే నా వంట కనుక నచ్చితే ఒక కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్. minapappu tho chakralu.